అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీకు శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాల పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? మన దేవుడు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానముగా కానుకగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు మనం ఉదయకాల సమయంలో వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనం. యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనం. శాంతి మీకు అనుగ్రహించి వెలుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించటలేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మనకి చక్కని వాగ్దానం చూడండి. శాంతి మీకు అనుగ్రహించి వెలుచున్నాను అన్నాడు దేవుడు. నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను. అది ఎలాగుంటుందంటే, లోకం ఇచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించట్లేదు, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు శాంతి లేక, మనశ్శాంతి లేక, సమాధానం లేక ఎంతమంది బాధపడుతున్నారో, వాళ్ళకి శాంతి లేక వారి సమాధానం లేదు. మరి ఏ యొక్క పరిస్థితుల్లో వాళ్ళకి సమాధానం లేదో, ఏ విషయంలో వాళ్ళకి శాంతి నెమ్మది కలగటం లేదో, మరి ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, మీకు ఈరోజు నేను శాంతిని అనుగ్రహించుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించి వెళుచున్నాను, లోకం ఇచ్చినట్లుగా కాదు. మీరు భయపడకండి, ఇంకా వెరవకండి, కలవరపడకండి. మీ హృదయాన్ని కలవరపడాల్సిన అవసరం లేదు. కలవరపడుతూ ఉంటాం మనం, అనుకుంటూ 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 నిద్రపోతూ ఉంటాం కదా, ఆ సమస్యల గురించి, ఆ బాధల గురించి అదే కలవరిస్తూ ఉంటాం. ఆ భయమే మనం కలవర పెడుతూ ఉంటుంది అనమాట నిద్రలో. కాబట్టి దేవుడు ఈరోజు చెప్తున్నాడు, నా శాంతిని మీకు అనుగ్రహించి నేను వెలుచున్నాను, ఇంక భయపడకండి, కలవరపడకండి. ఈరోజు శాంతి సమాధానం లేక బాధపడుతున్నావా? ఎందు నిమిత్తం నీకు శాంతి లేదు? అప్పులు ఉన్నాయని మరి శాంతి లేదా, సమాధానం లేదా? పిల్లలకి మరి మ్యారేజ్ కాలేదని, వివాహం కాలేదని శాంతి లేక అదే అనుకుంటూ సమాధానం లేక బాధపడుతున్నావా? సొంత గృహం లేదని బాధపడుతున్నావా? ఎందుకు పిల్లలు చెప్పిన మాట లేదని బాధపడుతున్నావా? శాంతి నీకు లేదా? సమాధానం లేదా? ఈరోజు నీకు శాంతిని అనుగ్రహించబోతున్నాడు దేవుడు. నీకు శాంతిని అనుగ్రహించి నేను వెళుతున్నాను అంటున్నాడు దేవుడు.
ఆయన శాంతి సమాధానం ఇవ్వడానికే ఈ లోకానికి వచ్చిన్నాడు. మనల్ని రక్షణ ఇవ్వడానికి, శాంతి సమాధానంతో నింపడానికి ఆయన మన కోసం సిలువలో మరణించి తిరిగి లేచినాడు కదా. మత్తయి సువార్త 11:28 ఏం చెప్తుంది దేవుని వాక్యము? ప్రయాసపడి, చూడండి, ప్రయాసపడి భారం మోచుకుని పోచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానన్నాడు దేవుడు. హల్లెలూయా. ఈరోజు ఎంతమందికి శాంతి లేదో, దేవుని యొద్దకు వస్తే ఆయన శాంతిని అనుగ్రహించి నేను వెళుచున్నాను అంటున్నాడు. నా పరలోకానికి వెళుతున్నాడు ఆయన. నా శాంతిని మీకు అనుగ్రహించి, నేను శాంతమూర్తిని, నా శాంతిని మీకు అనుగ్రహించి నేను వెళుతున్నాను. శాంతిని పొందుకోండి ఈరోజు, సమాధానంగా ఉండండి, శాంతిగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. ఇంక భయపడొద్దు, కలవరపడొద్దు, వెరవకండి, భయపడకండి మీ హృదయాల్ని. నా శాంతినే మీకు అనుగ్రహించి నేను వెళ్ళుచున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఎవరికి దేవుడు శాంతిని అనుగ్రహిస్తాడంటే చూడండి, ఎలాంటి ప్రజలకు దేవుడు శాంతిని అనుగ్రహించి వెళుతున్నాడు, నేను ఇస్తానంటున్నాడు అంటే చూడండి, యెషయా గ్రంథంలో ఒక మాట సెలవిస్తుంది. యెషయా అంటున్నాడు, గొప్ప యెషయా ప్రవక్త. చూడండి, 26వ అధ్యాయం 3వ వచనం. యెషయా గ్రంథంలో 26:3లో, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నువ్వు పూర్ణ శాంతి గలవానిగా కాపాడదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నీవు దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నావా? ఎవని మనస్సు దేవుని పైన ఆనుకుంటుందో, ఈరోజు నువ్వు నీ మనసంతా కూడా దేవుని పైన ఆనుకుంటుందా? నువ్వు దేవుని ఆధారం చేసుకుంటున్నావా? దేవుని పైన ఆనుకుంటున్నావా? వానికి నేను చూడండి ఏమిస్తారంటే దేవుడు మనశ్శాంతిని, పూర్ణ శాంతి గలవానిగా ఆయన కాపాడతాడంట. పూర్ణ శాంతి, ఆయన ఇచ్చే శాంతి ఎలాగుంటుందంటే పరిపూర్ణంగా ఉంటుందన్నమాట ఆయన అనుగ్రహించే శాంతి. ఈరోజు నీకు శాంతి కలగడానికని ఏమేమో వ్రతాలు చేస్తాం, మనకు సమాధానం కలగడానికి, శాంతి కలగాలని, మన ఆత్మకు శాంతి కలగాలని, మన మనస్సుకి శాంతి కలగాలని, పరిపూర్ణత కలగాలని ఏమేమో వ్రతాలు చేస్తాం కదా. ఇది లోకం ఇచ్చే మాదిరిగా ఉండదు దేవుడిచ్చే శాంతి. ఈరోజు నువ్వు వ్రతం చేస్తే ఈరోజు బాగుంటావు, 2 రోజులు బాగుంటావు, మరలా అదే స్థితి, మరలా నీకు మనశ్శాంతి లేదు, మరలా నీకు తృప్తి లేదు, మరలా నీకు సమాధానం లేదు కుటుంబంలో, అదే వేదన, బాధలు. ఈరోజు మన దేవుడిచ్చే శాంతి పరిపూర్ణంగా ఉంటుంది, లోకం ఇచ్చినట్లుగా ఉండదు అది. భూలోకంలో పరలోకంలో నువ్వు శాంతంగా ప్రశాంతంగా ఉంటావు, సమాధానంగా ఉంటావు, కుటుంబంలో శాంతంగా ఉంటావు, ప్రశాంతంగా ఉంటావు. ఇన్ని రోజులు శ్రమ అనుభవించినావు కదా, ఈరోజు దేవుని వాగ్దానం విని ఆమేనను. దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు, నీకు మనశ్శాంతిని ఇవ్వబోతున్నాడు, సమాధానం ఇవ్వబోతున్నాడు. ఆయన శాంతి మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆయన శాంతి మనకు అనుగ్రహించి ఆయన శ్రమను అనుభవించడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయన మరణించడానికి మన కోసం సిద్ధముగా ఉన్నాడు. ఆయన శాంతిని అంతా కూడా మనకు అనుగ్రహించి, నేను నా శాంతిని మీకు అనుగ్రహించి వెళుతున్నాను. ఈరోజు మనకు శాంతి, ప్రశాంతత లేదు, శాంతి లేదు.
నిత్య నరకానికి పోవాల్సిన మనల్ని ఆయన చూడండి, ఆయన శాంతి అంతా మనకు అనుగ్రహించి ఆయన శ్రమలు అనుభవించినాడు. ఆయన ఎన్నో మరి శ్రమలు భరించినాడు, మన కోసం రక్తమే కార్చినాడు కదా. ఆయన శాంతిని అంతా కూడా దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు నీ మనసు దేవుని పైన ఆనుకుంటుందా? పూర్ణ శాంతి కలవానిగా నిన్ను చేస్తాడు దేవుడు. నీకు సమాధానంతో నింపుతాడు దేవుడు. నీ కుటుంబంలో శాంతిని, సమాధానాన్ని ఇస్తాడు. సంతోషంగా నిద్రపోతావు, ఆనందంగా నువ్వు ఆహారం తింటావు, జీర్ణశక్తి అంతా కూడా నీకు సమస్తము దాన్ని ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు అమ్మయ్యా హాయిగా నిద్రపోతున్నాను, ప్రశాంతంగా ఉంది ఈరోజు అనే మాట నువ్వు చెప్తావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి నీ మనసు దేవుని పైన ఆనుకుంటుందా? ఎందుకంటే నీ మనసు దేవుని యందు విశ్వాసం ఉంచుతుందా? ఈరోజు నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నావా? విశ్వాసం ఉంచితే ఆయన పూర్ణ శాంతి గలవానిగా దేవుడు చేస్తానని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈ లోకం ఇచ్చే శాంతి కొన్ని రోజులే, భూలోకం వరకే. మరలా పరలోకంలో నరకంలో వేదన పడాల్సి వస్తుంది. అక్కడ ఇంకా ఏడుపును, పళ్ళు కొరుకుట, ఆయా కటకట పళ్ళు కొరుకుట ఉంటాయి. దేవుడు అదంతా తొలగించి భూలోకంలోనూ పరలోకంలో నీకు పూర్ణ శాంతి గలవానిగా చేస్తానంటున్నాడు దేవుడు. ఎందుకంటే పరలోకంలో మరి భూలోకానికి ఆయన సమస్త అధికారం కలిగిన గొప్ప దేవుడు కదా. అన్ని నామములకైనా ఉన్నతమైన నామం, పైనామం కలిగిన దేవాతి దేవుడు ఆయన మన యేసయ్య. ఆయన జయించి తిరిగి లేచినాడు కదా మరణాన్ని. ఆయన పరలోకంలోను భూలోకంలో అన్ని నామములకైనా ఉన్నత పైనామంగా తండ్రి మన ప్రభువుని హెచ్చించి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు నీ మనస్సు ఆయన పైన ఆనుకుంటుందా? ఎవరి పైన ఆనుకుంటుంది నీ మనస్సు? తాత్కాలికమైనటువంటి మరి విగ్రహముల పైన, దేవుళ్ళ పైన ఆనుకుంటుందా? అలా ఆ యొక్క శాంతి నీకు కొన్ని రోజుల వరకే ఉంటుంది, కానీ అవి శాంతిని ఇవ్వలేవు. కానీ మన దేవుడు శాంతి సమాధానం ఇచ్చే గొప్ప దేవుడు. ఆయన పరిపూర్ణమైన శాంతిని ఇస్తూ పరిపూర్ణ శాంతి గలవానిగా ఆయన చేయగలడు. ఆయన శాంతి సమ్మూర్తి, సమాధానకర్త. ఆయన సమాధానం ఇవ్వగలడు. ఈరోజు నీకు వివాహం కాలేదని నీకు మనశ్శాంతి లేదు. అయ్యో వివాహం మరి వయసు అయిపోతుంది, ఎక్కడా నాకు మరి సరైన సాటి వచ్చిన సహాయం నాకు దొరకటం లేదని, తల్లిదండ్రులు శాంతి లేకుండా మనశ్శాంతి, కుమారుడికి కుమార్తెకి పెళ్లి లేదని, గర్భఫలం లేదని, అప్పుల్లో ఉన్నారని, సమస్యల్లో ఉన్నారని, అనారోగ్య సమస్యలు ఎక్కువైపోతున్నాయని, కుటుంబంలో శాంతి లేదు, నీకు సమాధానం లేదు, అన్నం ఆహారం పట్టడం లేదు, నిద్ర పట్టడం లేదు, అదే అనుకుంటూ మానసికంగా బాధపడుతున్నావేమో. ఈ రోజు నీకు దేవుడు శాంతిని అనుగ్రహించబోతున్నాడు. భయపడకు. కలవరపడి నీకు నీ హృదయాల్ని వెరవకు, ఈరోజు భయపడకు. ఈ రోజు నువ్వు శాంతిని పొందుకో, దేవుని యొక్క శాంతిని పొందుకో, సమాధానంగా ఉండు. దేవుడు నీ కుటుంబంలో శాంతి సమాధానం ఇవ్వబోతున్నాడు. అంతేకాకుండా చూడండి, కీర్తన గ్రంథం 23 అధ్యాయం 2వ వచనం. కీర్తన గ్రంథంలో 23 అధ్యాయం 2వ వచనంలో చూడండి. 23:2 కీర్తన గ్రంథం చూశాడు. 23 అధ్యాయం కీర్తన గ్రంథం 2వ వచనం, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయును, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. దావీదు అంటున్నాడు. ఈరోజు దావీదు మనస్సు దేవుని పైన ఆనుకున్నది. దావీదు నా హృదయానుసారుడు దావీదాను అన్నాడు దేవుడు. ఎందుకంటే దేవుడు అనుక్షణము ఎల్లప్పుడూ ఉదయకాలం లేసి ప్రతి క్షణం కూడా దేవుని స్తుతిస్తూ ఉండేవాడు. ఆయన ఎల్లప్పుడూ దేవునికి మొరపెడుతూ ఉండేవాడు. ఆయన ఇంకా చీకటి ఉండంగా లేచి ప్రార్థించేవాడంట దావీదు. ఆయన అంటున్నాడు ఈరోజు దావీదు కీర్తన చూడండి, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు ఆయన. సమాధానం చూడండి, శాంతికరమైన జలముల యొద్ద ఆయన్ని నడిపిస్తాడు. పచ్చిక గల చోట్ల నిన్ను పరుండు పెడతాడు ఆయన. నీకు సమాధానం ఇస్తాడు. శాంతికరమైన జలం యొద్ద నిన్ను నడిపిస్తాడు ఆయన. శ్రమల గుండా నిన్ను నడిపించడు. శాంతికరమైన జలం యొద్ద, శ్రమల గుండా కాదు, ఇరుకులు ఇబ్బందుల గుండా కాదు, శోధనల గుండా కాదు. దేవుడు నీకు శాంతికరమైన జలముల యొద్ద ఆయన నిన్ను నడిపించబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు నీ హృదయాలు కలవరపడి నీకు ఈ వాగ్దానం విని ఆమేనను అద్భుతాలు. నీ మనసు దేవుని పైన ఆనుకోవాలి. నువ్వు దేవుణ్ణి ప్రేమించాలి. ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఆయన ఒక్కడే భూమి ఆకాశం సృష్టించిన గొప్ప దేవుడు, సర్వాధికారి ఆయన. ఆయన కెరూబుల మధ్య నివసించేవాడు, సమస్త అధికారం కలిగిన గొప్ప దేవుడు. ఆయన ఒక్కడే ప్రార్థన ఆలకించే గొప్ప దేవుడు. ఆయన యందు నీ మనసు ఆనుకుంటే, ఆయన యందు నీ విశ్వాసం ఉంచితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు నీకు సమాధానం, శాంతిని అనుగ్రహించబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి వాగ్దానం నమ్ముచున్నావా? ఆమేనను అద్భుతాలు చేయబోతాడు. వాగ్దానం విన్న వారందరూ కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అనేక ప్రజలకి గొప్ప మాటలు వింటారు కదా. మరి మీ ద్వారా మరి దేవుని సువార్త ప్రకటించబడినట్లు అవుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు దేవుడు నీకు శాంతిని అనుగ్రహించి వెళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. వాగ్దానం దేవుడు నెరవేర్చాలని మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన గొప్ప తండ్రి, మీ బంగారు పాదములకి కోటాది కోట్ల స్తుతులు స్తోత్రాలయ్యా. ఈ వాగ్దానం నెరవేర్చండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో వాగ్దానం నెరవేర్చండి. ఆమేన్. నా జీవితాల్లో అద్భుతం చేయి తండ్రి. ఎన్ని రోజులు చాలా మంచి ప్రభా, ఎన్నో సంవత్సరాలు శాంతి సమాధానం లేక బాధపడుతున్నారేమో. ఈ రోజు నాయన పరిపూర్ణ శాంతి వాళ్ళకి అనుగ్రహించండి, సహాయం చేయండి, గొప్ప కార్యం జరిగించండి ప్రభా. సంతోషంగా అయా వాళ్ళు నిద్రపోవడానికి, ఆహారం తినడానికి, అయా ఆనందంగా నవ్వడానికి నాయన సహాయం చేయండి. ఈ రోజు నాయన శాంతి లేక, పరిపూర్ణమైన శాంతి లేక, సమాధానం లేక వాళ్ళు బాధపడుతున్నారేమో ప్రభువా. నువ్వు కనికరం చూపించి ఈ రోజు నాయన ప్రభువా, అయా ఆమేను నా జీవితాల్లో ఈరోజు గొప్ప కార్యం జరిగించమని, అయా రోగంలో ఉన్న మరి అనారోగ్య సమస్యలు ఉన్నారు ముట్టి స్వస్థపరచండి. వివాహం కాని వారికి మంచి వివాహ సంబంధం సమకూర్చండి. గర్భం లేని గర్భాలను తెచ్చండి. కుటుంబంలో సమాధానం, అప్పులను విడిపించి ప్రతి ఒక్క కుటుంబంలో సమాధానం అనుగ్రహించి నాయన కృప చూపించమని, మీ శాంతిని అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ వాగ్దానం నెరవేర్చమని యేసుక్రీస్తు జీవం కలిగిన నామంలో ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.